పద్ధతి సరిగా లేదు. ఎన్డీసీసీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డిని విమర్శించే స్థాయి అతనికి లేదు. కానీ అతను మాట్లాడిన విధానము, రాజన్న కరోనా కౌన్సిలర్లు, కరోనా చైర్మన్ అని అన్నారు కదా, మీరు కరోనాలోనే గెలిచాము, నీకు నచ్చితే 23వ వార్డు, నాది 10వ వార్డు, ఇద్దరం రిజైన్ చేద్దాము. నీకు 23లో పోటీ చేయమన్నా సరే, 10లో పోటీ చేస్తానన్నా సరే, ఎక్కడైనా నేను రెడీ. మన ఇద్దరమే చాలు. 20, 25 మంది రాజీనామా చేయాల్సినంత అవసరం లేదు. మన ఇద్దరమే తేల్చుకుందాము. ఎక్కడ పోటీ చేయమన్నా నేను రెడీ. లేదా నువ్వు 10లో చేస్తానంటే రెడీ, లేదా నేను 23లో చేయమన్నా నేను రెడీ. కానీ ఆరోగ్యం గురించి మాట్లాడారు సత్యనారాయణ రెడ్డి. ఆరోగ్యం గురించి నీకు కరోనాలో చావు బతుకుల్లో ఉంటే మన ఎమ్మెల్యే గారు సంజీవన్న చొరవ తీసుకొని గౌతమ్ రెడ్డి మినిస్టర్ దాన్ని అడిగి ఇంజక్షన్స్ ఇప్పిస్తే నువ్వు బతికావు. నువ్వు ఇంకొకరి గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. ఆరోగ్యం ఈ రోజు ఉంటారు, రేపు పోతారు, ఎవరు చూసి రాలేదు. ఆరోగ్యం గురించి మాట్లాడేటప్పుడు వయసుకు తగ్గ విలువని ఇవ్వాలి. నీ స్థాయి తగ్గట్టు నువ్వు మాట్లాడు, అంతేగాని వయసు తగ్గ విలువ ఇవ్వకపోతే ఇంకంతకంటే ఇదేం లేదు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS NEWS channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.